ఎరువుల బ్లాక్ మార్కెట్ మీద అన్న అన్నదాత పోరు అనే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదో తారీఖున చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు కూడా మనం పోస్టర్ రిలీజ్ చేశాం. ఎందుకంటే ఇంతమంది రైతులు కూడా ఇబ్బంది పడతా ఉంటే, ఎరువులు లేక బాధపడతా ఉంటే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కనపడడంలే. ఏదున్నా ఎక్కడ కొరత లేదు, వీళ్ళంతా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళే అనవసరంగా రాద్ధాంతం చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉన్న పరిస్థితి కూడా మనం చూసాం. అంటే చంద్రబాబు నాయుడుకి కానీ ఆ పార్టీ నాయకులు కానీ ఇక్కడ కనపడదు. రోజు మన సాక్షి టీవీలో వస్తానే ఉంటుంది, ఎక్కడెక్కడైతే ఎరువులు కొరత ఉంది, ఏ విధంగా కొట్లాడుకుంటా ఉన్నారు ఎరువుల కోసం అని చెప్పేసి వాళ్ళు కనపడడంలే. అంటే వాళ్ళు ఏబిఎన్, టీవీ ఫైవ్, ఈనాడులో చెప్పిందే కరెక్ట్ అని చెప్పేసి మాట్లాడడం జరుగుతా ఉన్న పరిస్థితి కూడా చూస్తాను. అంటే అంత ఇదిగా ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకు పోతానని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదన్నా రైతులు మామూలుగా ఎరువులు ఎప్పుడైతే సీజన్ వస్తుందో, ఎరువుల సీజన్ వస్తుందో, ముందుకు రాని అందరూ అడ్డం ఉండద్దు, సీజన్ వస్తుందో, ఎప్పుడైతే ఎరువుల సీజన్ వస్తుందో రైతు భరోసా కేంద్రాల కన్నా పంపించాలా, లేకపోతే మార్కెట్ ద్వారా కూడా మార్కెట్కి పంపించి దాని ద్వారా అధికారుల ద్వారా సప్లై చేసే పరిస్థితి ఎంతైనా ఉంది. అట్లా కాకుండా ఏం చేశారంటే రైతు భరోసా కేంద్రాలకు లేదు, ఇక్కడ మార్కెట్ ద్వారా మార్కెట్ యార్డ్కి లేదు. ఏదున్నా వాళ్ళంతా స్వార్థ రాజకీయాలు చేస్తూ ప్రైవేట్ పరంగా ప్రైవేట్ వ్యక్తులకి ఎరువులు ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా మనం చూస్తా ఉన్నాం. దాని ద్వారా ఏమైతా ఉంది, పక్కదావ పడతా ఉంది. అసలైన రైతులకి యూరియా అందుకోకుండా, ఎరువులు అందుకోకుండా బ్లాక్ మార్కెట్గా వచ్చి, అంటే అంత కఠినంగా ఉంది ఎరువుల పరిస్థితి అని చెప్పేసి చేస్తూ దాన్ని బ్లాక్లో అమ్మేదానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒక బస్తాపై రెండు వందలు నూట యాభై వరకు పెంచి అమ్ముకునే పరిస్థితి వస్తా ఉంది. దాదాపుగా ఒక మూడు వందల నాలుగు వందల కోట్లు దీని మీదే సంపాదించడానికి ఒక అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఇదంతా కూడా ఎవరికి వస్తుంది?
నాయకులకి వాళ్ళు వీళ్ళు అంతా కూడా పంచుకునే దానికి ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాను నేను తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇదే కాకుండా రైతుల పరంగా మాట్లాడితే రైతులకి ఇన్పుట్ సబ్సిడీ కూడా ఇప్పుడు పంట వర్షాలు అధికంగా వర్షాలు ఇస్తాం కానీ దాని పరిస్థితుల్లో ఈరోజు పంట సర్వే చేసి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా వాళ్ళకి సాయం అందించేది ఒకటి. గతంలో రా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారండి, రైతు రైతులందరికీ కూడా క్రాప్ ఇన్సూరెన్స్ కడతా ఉండే, ప్రభుత్వం ద్వారా కట్టేస్తా ఉండే. దాని ద్వారా రైతులంతా కూడా ఏదైనా నష్టపోయినా కూడా ఇన్సూరెన్స్ వాళ్ళకి వచ్చి ఎన్నో విధాలుగా వాళ్ళు ఆదుకోవడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఈ రోజు ఈ గవర్నమెంట్ ఈ విధంగా నడుస్తూ ఉంది. అదే కాకుండా రైతులు అవమానపరిచే విధంగా మాట్లాడతారు అచ్చెన్నాయుడు. ఎందుకంటే బఫే సిస్టమ్ అంటే అంటే రైతు ఎరువులు దొరుకుతా ఉన్నాయి, అందరికీ ఉన్నాయి, మళ్ళా ఎందుకు మీరు ఇబ్బంది పడతారు అనే విషయం చెప్పేదానికి బఫే సిస్టమ్ అంటే అందరికి అన్నం ఉంది, అన్నం తింటారు అందరు కూడా అన్నట్లుగా బఫేతో పోల్చి రైతులు అవమానపరిచే విధంగా చేస్తా ఉండే పరిస్థితి ఉంది. ఏదున్నా ఈ విధంగా ఈ రోజు ఇప్పుడు గమనించాలా. ఇప్పుడు గతంలో కూడా చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడినాడు అందరికీ తెలుసు, అది వ్యవసాయమే దండగంట ఆయనకి. మళ్ళా ఈరోజు ఆ పరిస్థితి తీసుకొచ్చే పరిస్థితి చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్నాడు. రాష్ట్రంలో రైతులకు ఏ విధంగా కూడా సరైన వాళ్ళకి ఎరువులు అందుకోకుండా, విత్తన సరఫరా లేకోకుండా, రైతు భరోసా కేంద్రాలను కూడా వాడుకోకుండా వాళ్ళు ఇష్టానుసారంగా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ రైతులకు నష్టపోయే విధంగా చేస్తా ఉన్నారు. ఏదున్నా రైతు అంటేనే చంద్రబాబు నాయుడు గిట్టదు. మళ్ళా జ రాజశేఖర రెడ్డి గారు వచ్చి రైతులు పండగ మాదిరి జరిపే విధంగా చేసిన పరిస్థితి కూడా ఉంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినా కూడా అన్ని విధాలుగా సహకారం అందిస్తాడు. గతంలో రాజశేఖర రెడ్డి రైతు రుణమాఫీ చేసినాడు, దాంతో పాటు ఉచితంగా కరెంట్ ఇచ్చాడు. ఆ పరిస్థితుల్లో రైతులకు ఏదో రకంగా అన్ని విధాలుగా అండగా నిలబడిన పరిస్థితి రాజశేఖర రెడ్డి గారు అయితే, జగన్మోహన్ రెడ్డి అడుగు ముందుకేసి రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి ఎలాంటి సమస్య ఐదేండ్లలో ఎక్కడ కూడా ఎరువుల సమస్య కానీ విత్తనాల సమస్య కానీ రైతులు రాలేని పరిస్థితి అని చెప్పేసి కూడా మనందరికీ తెలుసు. మళ్ళీ ఈ రోజు ఈ పరిస్థితి ఎందుకు వస్తా అనేది కూడా చంద్రబాబు నాయుడు ఆలోచించాల. వాళ్ళు ఇష్టానుసారంగా హామీలు ఇచ్చేది, అధికారంలోకి వస్తేనే మర్చిపోయేది. ఆ పరిస్థితుల్లో గతంలో నుంచి జరుగుతూ ఉంది. అయినా ప్రజలు నమ్ముతారు చంద్రబాబు నాయుడు. ఆ హామీలు ఇస్తాడో లేదో అని ఆలోచించకుండా ఏది ఇచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిండే కార్యక్రమాల కంటే ఎక్కువ ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇప్పుడు ఐదేళ్ల పరిపాలనలో ఆయన చూసాం, ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేశాడు. కరోనా వచ్చినా కూడా ఆయన అన్ని విధాలుగా ఆ రోజుల్లో రైతులకు కానీ ఇచ్చిన హామీలు కానీ నెరవేర్చుకుంటూ వచ్చాడు. మళ్ళీ చంద్రబాబు నాయుడు ఆ సూపర్ సిక్స్ ఇచ్చి అప్పుడే ఇచ్చేసిన అయిపోయింది అనే పరిస్థితి, అంటే మభ్యపెట్టే పరిస్థితి మాత్రం బాగా చేస్తా ఉన్నారు. అంటే వాళ్ళు చెప్పిందే నమ్మాల, మనం వేరే విషయం మాట్లాడరాదు. ఆ పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతా ఉందని చెప్పేసి కూడా మనం చూస్తా ఉన్నాం. ఇప్పుడు ఎరువులు లేవయ్యా అంటే ఎందుకు లేవు, ఉన్నాయి, సఫిషియెంట్ గా ఉన్నాయి, రైతులకి ఏ విధంగా కూడా ఇబ్బంది లేదు. అదే పనిగా దీన్ని క్రియేట్ చేస్తా ఉన్నారు వీళ్ళంతా కూడా, లేనట్లుగా క్రియేట్ చేస్తా ఉన్నారు అని చెప్పేసి చెప్పే మాట చెప్తా ఉన్నారు. కానీ ఈ విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం పరిపాలన నడుస్తా ఉందని చెప్పేసి మేము చెప్పడం. అందుకే రేపు రైతు పోరు ద్వారా మళ్ళా మనమంతా కూడా ప్రభుత్వానికి తెలియజేయాలి, ఎరువులు లేవు, ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే వర్షాల పరిస్థితులు చూస్తే వర్షాలని బాగా వచ్చినాయి ఈసారి, ఏ విధంగా కూడా తగ్గే పరిస్థితి లేదు. మళ్ళీ ఈ రోజు రేపు కూడా వర్షం వచ్చే పరిస్థితి కనపడతా చూస్తా ఉంటే మరి ఈ విధంగా ఈరోజు ఉన్న పరిస్థితిలో ఎరువులు కూడా సప్లై లేని చేయలేని పరిస్థితి ప్రభుత్వం ఉందంటే ఇంతకింత నీచమైన పరిస్థితి లేదు అనేది కూడా నేను చెప్తా ఉన్నాను. అదే కాకుండా ఈ రైతులు కూడా పెద్ద ఎత్తున రావాలి. రేపు తొమ్మిదో తారీఖున రైతు పోరుకి పెద్ద ఎత్తున మూడు తాలూకాలు కాబట్టి ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం ఈ మూడు నియోజకవర్గాల నుంచి కూడా బాగా పెద్ద ఎత్తున వచ్చి నిరసన తెలియజేస్తూ ప్రభుత్వానికి తెలియజేసే విధంగా కూడా మనం పోరాటాలు చేయాలని చెప్పేసి, ఎందుకంటే ఇప్పటి నుంచి పోరాటాలే ఉంటాయి మనకంతా కూడా ఈ ప్రభుత్వం ద్వారా. ఏదున్నా కూడా మనమంతా కూడా కలిసికట్టుగా ఐక్యతతో ఈ మూడేళ్ళు భరించాల్సి ఉందే మనం, తప్పదు ఇది. ఏదున్నా కూడా ఈ పరిస్థితుల్లో మనమంతా కూడా ఐక్యతతో ఉంటూ రైతుల సోదరులంతా కూడా విజయవంతంగా ఈ పోరుబాటులో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. చాలా సంతోషము. ఏదున్నా ఈ కార్యక్రమాల ద్వారానే ప్రభుత్వానికి ప్రజలకి ద్వారా మనం మెసేజ్ ఇస్తాం కాబట్టి అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా అవమానపరంగా మాట్లాడే పరిస్థితులు వదులుకోండి. రైతులకి గిట్టుబాటు ధర కూడా కల్పించాలి. ఎసుడు గిట్టుబాటు ధర లేదు. చూస్తా ఉన్నాం రాష్ట్రంలో ఉల్లిగడ్డలు కానీ, చీనా చెట్లు కానీ, మామిడి పండ్ల ధరలు కానీ, మీ మినుములుగా అన్నీ ఏ రకంగా చూస్తే కూడా ధరలే లేవు వాళ్ళకి. రైతులు పండిస్తా ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నిన్న కూడా ఆ ఉల్లి రైతులు పన్నెండు వందలు ఇస్తే ఎట్లయితుంది అది? పన్నెండు వందలు కూడా కొనుగోలు చేసేవాళ్ళు లేరు. మళ్ళీ రోజు ఉల్లిగడ్డ తింటారు అందరూ కూడా. మరి ఆ పరిస్థితి ఇంత నీచంగా రేట్లు ఉన్నాయంటే వాళ్ళు ఏ విధంగా ఖర్చు పెట్టుకున్న వాళ్ళు రైతులు ఏ విధంగా సంసారం నడపాలా, అప్పులు ఎట్లా కట్టాలా? దాదాపు రెండున్నర వేలన్నా రైతులకి గిట్టుబాటు ధర ఇచ్చేట్లు ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం కూడా. చాలా వి- వి- విపరీతమైన రేట్లు తగ్గిపోయినాయి రైతులకంతా కూడా. ఏ విషయంలో కూడా రైతులకి గిట్టుబాటు ధర లేక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి. నిన్న నిన్న ఇద్దరు ఆత్మహత్య కూడా చేసుకున్నారు కర్నూలులో. అందుకే దయచేసి ఈ ప్రభుత్వానికి అందరు కలిసికట్టుగా ఇలాంటి ఆత్మహత్యలు చేరుకోకుండా ఉండాలంటే మనం ఐక్యతతో పోరాటం చేసి మనము ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం.